మీ జీవితాన్ని విషంగా మార్చే 7 రకాల వ్యక్తులు. వీరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో కొంతమంది ఎప్పుడూ మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తున్నారని మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు ఎంత కష్టపడినా, ఏదైనా గొప్ప పని చేయాలని ప్రయత్నించినా కొంతమంది వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తారు. అలాంటి వ్యక్తులు బంధువులుగా, స్నేహితులుగా లేదా ఉద్యోగ సహచరులుగా కనిపించవచ్చు. కానీ నిజానికి వారు మీ విజయానికి అడ్డుగా నిలుస్తారు. 1. నెగిటివ్ ఆలోచనలు కలిగిన వారు. ఈ వ్యక్తులు ఎప్పుడూ మీ లక్ష్యాలను చిన్నచూపు చూస్తారు. మీరు ఎంత కష్టపడినా, ఎంత గొప్ప పని చేసినా వారు ఎప్పుడూ చెడు మాటలతో మిమ్మల్ని కిందికి లాగేందుకు ప్రయత్నిస్తారు. ఉదాహరణ, మీరు ఒక ముఖ్యమైన పరీక్షకు సిద్ధమవుతుంటే మీ బంధువులలో ఎవరో ఒకరు వచ్చి నీ వల్ల అవ్వదు అని అనగలరు. అలాంటి మాటలు మనసును కలవరపెడతాయి. వాస్తవంగా మీరు అద్భుతమైన ప్రతిభ కలిగి ఉన్నప్పటికీ వారు మిమ్మల్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. మీకు మీ మీద నమ్మకం లేకుండా చేయడమే వారి లక్ష్యం. అలాంటి వ్యక్తులను మీ నుండి దూరం పెట్టండి. మీ ప్రయత్నాన్ని చిన్న చూపు చూసే వారిని పట్టించుకోవద్దు. ఎవరైతే మీలో ధైర్యాన్ని పెంచుతారో వాళ్ళతోనే సన్నిహితంగా ఉండండి. 2. అబద్ధపు పొగడ్తలు చెప్పేవారు. ఈ వ్యక్తులు మీ ముందు మంచి మాటలు మాట్లాడతారు, కానీ వెనుక మిమ్మల్ని తప్పుపడతారు. మీరు ఎదుగుతుంటే వారు మీ విజయాన్ని అందరికీ తక్కువగా చెప్పడానికి ప్రయత్నిస్తారు. వారు మీకు మంచి మాటలు చెప్పినా వెనుక మీ గురించి చెడు మాటలు మాట్లాడుతారు. అబద్ధపు పొగడ్తలు చెప్పే వారి మాటలను నమ్మకండి. వారి నిజస్వరూపాన్ని గుర్తించి వారిని విశ్వసించకుండా ఉండండి. 3. స్వార్థపరులు. ఈ వ్యక్తులు మీ వద్దకు కేవలం తమ అవసరాల కోసం మాత్రమే వస్తారు. వారు చెప్పిన పని చేయలేకపోతే వారు మిమ్మల్ని పూర్తిగా మర్చిపోతారు. వారు ఒక చిన్న సహాయం కావాలి అంటూ మొదలు పెడతారు. వారు మీ సహాయం తీసుకున్న తర్వాత మళ్ళీ అవసరం వచ్చేంత వరకు మీకు కనబడరు. అటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి రానివ్వకండి. మీ సహాయం అవసరమైన వ్యక్తులను మాత్రమే ఎంచుకొని సహాయం చేయండి. 4. మీ విజయాన్ని జీర్ణించుకోలేని వ్యక్తులు. ఈ వ్యక్తులు మీ విజయం చూసి సహించలేరు. మీరు ఏదైనా గొప్ప విజయాన్ని సాధించినప్పుడు వారు ఇందులో అంత గొప్పదేమీ లేదు అనే మాటలు మాట్లాడతారు. వారు ఎప్పుడూ మీ కృషిని గుర్తించరు. అలాంటి వారితో సమయం వృధా చేయొద్దు. మీ విజయాన్ని ఆనందించండి. 5. తప్పులను మీపై నెట్టే వ్యక్తులు. ఈ వ్యక్తులు ఎప్పుడూ వారి తప్పులను మీ మీద నెట్టేందుకు ప్రయత్నిస్తారు. వారు తమ తప్పులను ఎప్పుడూ ఒప్పుకోరు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరేం చేస్తారు అని మిమ్మల్ని నిందిస్తారు. తప్పుకు బాధ్యత వహించాలి, కానీ ఇతరుల తప్పులు మాత్రం మోయొద్దు. 6. మీ భావాలను గౌరవించని వ్యక్తులు. ఈ వ్యక్తులు మీ భావాలను, మీ సమయాన్ని గౌరవించరు. మీ వ్యక్తిగత పరిమితులను ఖచ్చితంగా అమలు చేయండి. 7. మీ అపజయాలను హైలైట్ చేసే వ్యక్తులు. వారు మీ విజయాలను కాదు, మీ చిన్న చిన్న తప్పులను ఎప్పుడూ హైలైట్ చేస్తారు. అలాంటి వారిని పట్టించుకోవద్దు. మీకు నిజమైన మద్దతునిచ్చే వ్యక్తులను చుట్టూ ఉంచుకోండి. ఈ 7 రకాల వ్యక్తులను గుర్తించి వారిని మీ జీవితంలో నుండి దూరం పెట్టండి. మీ ఆనందాన్ని కాపాడుకోవాలంటే మీ జీవితాన్ని నాశనం చేసే వారిని దూరం చేసుకోవడం తప్పనిసరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.